Hi friends, welcome back to my channel. రుద్రానికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన స్వరాజ్. ఇంకా ఈరోజటి ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే, కావ్యను నగలు తీసుకురమ్మని అందరూ చెప్పడంతో కావ్య రూమ్లోకి వెళ్ళి నగల బాక్స్ని తెరిచి చూస్తుంది. అందులో నగ లేకపోవడం గమనిస్తుంది. దాంతో ఆ కబోర్డ్ అంతా వెతుకుతూ ఉంటుంది, నగ ఎక్కడైనా పడిపోయిందేమోనని. చివరికి అది దొరకకపోవడంతో బయటికి వచ్చి, అత్తయ్య గారు మీకు ఒక విషయం చెప్పాలి అని అంటుంది. ఏంటి కావ్య, ఏంటి ఆ విషయం అని అడగడంతో, అత్తయ్య గారు నగలు కనిపించడం లేదు అని చెప్తుంది. ఏంటి కావ్య, ఏంటి నువ్వు చెప్పేది, నగ అలా ఎలా మిస్ అవుతుంది అని. దాంతో రుద్రాని ఎవరన్నా దొంగలు దొంగలించారేమో మన ఇంట్లో పని వాళ్ళు కూడా అని అంటుంది. దాంతో వాళ్ళ ఇంట్లో పని మనిషిని పిలిచి, ఏ నువ్వేమన్నా నగ దొంగతనం చేసావంటే, రుద్రాణి గారు మీరు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి, నేనెందుకు దొంగతనం చేస్తాను, ఎన్నోసార్లు భాగ్యం గారు తన నగల్ని పాడేసుకుంటే నేనే తీసుకొచ్చి మరీ ఇచ్చాను, అలాంటిది నేను ఎలా దొంగతనం చేస్తాను అని అంటుంది. దాంతో రుద్రాని ఇంకెవరు దొంగతనం చేస్తారు, కొత్తగా వచ్చిన వ్యక్తులే దొంగతనం చేసి ఉంటారు అని అంటుంది. దాంతో స్వరాజ్ రాజ్కి కోపం వచ్చి, ఏంటత్తా నువ్వు మాట్లాడేది, మాటలు తిన్నగా మాట్లాడు అని చెప్తుంది చెప్తాడు. ఏంటి రాజ్ నా నోరు మోపిస్తున్నావు, దొంగలు ఎక్కడ నిజం బయటపడతారో అని అనుకుంటున్నావా, దొంగలు ఎలాగైనా బయటపడాల్సిందే అని అంటుంది. దాంతో స్వరాజ్ అక్క నువ్వు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు అని అంట. దాంతో రేవతికి కోపం వచ్చి, నేనా నేనెందుకు దొంగతనం చేశాను, నాకేం అవసరం దొంగతనం చేయడానికంటే, ఏమో ఎవరికి తెలుసు, పది లక్షల నా విలువ గల నగను చూసి ఎవరి మనసు ఆగుతుంది అని రుద్రాని అంటుంది. దాంతో రేవతికి కోపం వచ్చి, చూడండి నా దగ్గర ఎక్కడుందో చూడండి అంటే ఆ బ్యాగ్లో ఉందేమో అని రుద్రాని అంటుంది. దాంతో రాజ్ అక్క అత్త నువ్వు అవమానించింది చాలు, ఇంటికి వచ్చిన అతిథులను ఇలాగే అవమానిస్తారా అని అంటారు. దాంతో రుద్రాని బ్యాగ్ ఓపెన్ చేసి చూడాల్సిందే అని పట్టుబడుతుంది. దాంతో బ్యాగ్ ఓపెన్ చేసి చూస్తే అందులో ఏ నగ కనిపించదు. అదేంటి నేను ఇందులోనే పెట్టాను కదా, ఎక్కడ మిస్ అయింది అని అనుకుంటుంది. అంతలోనే స్వరాజ్ మరియు కనకం మాకు తెలుసు ఆ నగ ఎక్కడుందో అని అంటారు. దాంతో ఎక్కడుంది ఫ్రెండు అని అడుగుతుంది. దాంతో రుద్రాని రూమ్లోకి తీసుకొని వెళ్ళి స్వరాజ్.